ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు. ఆవిడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆధీనంలో ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిందే. ఇక ఆ కస్టడీ ముగిసింది. ఇప్పుడు ఆవిడ రిమాండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏప్రిల్ 9 వరకు తీహార్ జైల్లో ఉండాల్సిన పరిస్థితి తలెత్తింది. ఆవిడ ఈ తీర్పు సందర్భంగా కల్వకుంట్ల కవిత కాస్త భావోద్వేగానికి గురైన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇది మనీ లాండరింగ్ కాదు, పొలిటికల్ లాండరింగ్ అనే అంశాన్ని కూడా ఆవిడ కోర్టు తీర్పు తర్వాత చెప్పుకొచ్చిన పరిస్థితి. కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాను, నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఇది కేవలం విచారణ మాత్రమే, ఆరోపణలు నిగ్గు తేలాల్సింది, ఏ ఒక్క ఆరోపణ కూడా తన మీద వచ్చిన ఆరోపణ ఏది కూడా రుజువు కాదు, తను అప్రూవర్గా మారాల్సిన అవసరం లేదు, కడిగిన ముత్యంలా బయటకు వస్తాను అనే అంశాన్ని కూడా కవిత ఈరోజు స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి చూసుకుంటే తెలంగాణ రాజకీయాల్లో ఇదొక కుదుపుగానే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. లిక్కర్ స్కామ్లో మొదటి నుంచి కూడా కవిత పేరు తారాస్థాయిలో వినిపించింది. కానీ కేవలం ఎలాంటి ఆధారాలేని ఆరోపణలని కవిత చాలా సందర్భాల్లో తెలంగాణ ప్రజానికానికి చెప్పే ప్రయత్నం చేసింది. ఇదే అంశాన్ని అనేక సందర్భాల్లో విలేకరుల సమావేశంలో కూడా ఆవిడ స్పష్టం చేసింది. చివరికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అదుపులోకి తీసుకొని ఆధారాలు ఉన్నాయి, ఖచ్చితంగా మనీ లాండరింగ్ పాల్పడ్డారు, అట్లాగే లిక్కర్ స్కామ్లో ప్రధానంగా నిధులు దారి మళ్లించారు అనే కోణంలో తమ దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా విచారించాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆవిడ్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అదుపులోకి తీసుకున్న పరిస్థితి కూడా మనకు తెలిసిందే. ఆ తర్వాత ఆ కస్టడీలో తీసుకున్నారు, తర్వాత విచారించారు. ఇక విచారణ ముగిసిన నేపథ్యంలో కోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతుంది? ఈలోపే రెండుసార్లు కవిత బెయిల్ కోసం అప్లై చేశారు. ఆ బెయిల్ను కూడా కోర్టు తిరస్కరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక విచారణ ముగిసిన తర్వాత ఆ కవిత ఏం చేస్తారో అని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సమయంలో ఏప్రిల్ 9 వరకు కూడా కస్టడీ విధిస్తూ ఆవిడని తీహార్ జైలుకు పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏం జరుగుతోంది? 9 తర్వాత మళ్ళీ ఇటు బెయిల్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కవిత చేస్తారా, అప్లై చేసుకుంటారా లేదా, ఎలా ఉంటుంది రాజకీయాలు? ఈ విషయంలో ఇంతవరకు కూడా కేసీఆర్ ఏం జరుగుతోంది అని ఒక్కసారి కూడా పెదవిప్పిన సందర్భం లేదు. ఢిల్లీలోనే ఇటు మాజీ మంత్రి కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఢిల్లీలో మకాం వేశారు. తల్లి శోభ కూడా కవిత దగ్గర ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కవిత పిల్లలు కూడా ఢిల్లీలోనే మకం వేశారు. అమ్మ బయటకు వస్తుందని ఎదురు చూశారు. కానీ అందరినీ ఆశ్చర్యాన్ని గురి చేస్తూ ఏప్రిల్ 9వ తారీఖు వరకు కవితని తీహార్ జైలుకు పంపిస్తున్నట్లు ఈరోజు తీర్పు రావడం, కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్చర్యానికి గురికావడం, ప్రధానంగా భర్త కవిత భర్త కూడా ఆయన దిగ్భ్రాంతికి గురైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఏప్రిల్ 9 వరకు ఖచ్చితంగా జైల్లో ఉండాలి. ఏం జరగబోతోంది, జైలు నుంచి వచ్చిన తర్వాత, జైలు కస్టడీ ముగిసిన తర్వాత మళ్ళీ బెయిల్కి అప్లై చేస్తారా, ఏం జరగబోతుంది అనే అంశం పట్ల మాత్రం సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.